కడపలో ఉన్న ప్రైవేట్ టీచర్లు, నిరుద్యోగ మిత్రులారా, చాలా ఏళ్లుగా ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఫలితం రాక నిరాశ చెందుతున్నారా? అదే మీ సమస్య అయితే ఇదే మీ అవకాశము. అప్సర హాల్ ఎదురుగా అపోలో ఫార్మసీ పైన ఉన్న వెస్ట్మినిస్టర్ కోచింగ్ సెంటర్కు రండి. మునుపు ఓబుల్రెడ్డి కాంప్లెక్స్లో ఉన్న ఈ సంస్థ ఇప్పుడు అప్సర హాల్ దగ్గరికి షిఫ్ట్ అయింది. గత 10 సంవత్సరాలుగా కోవెల ప్రసాద్ రెడ్డి గారి మార్గదర్శకత్వంలో కడప జిల్లాలో అనేక మందికి ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగాలు సాధ్యమయ్యాయి. స్టేట్ రెండో ర్యాంక్తో పాటు ఏపీ మెగా అద్స్క్లో 100కు పైగా ఉద్యోగాలు ఈ సంస్థ సాధించిన విజయాలు. TET అర్హత పొందిన అభ్యర్థులారా, ఇదే మీ కలలను నిజం చేసుకునే సమయం. AC class rooms, study hall, ఉచిత వైఫై, లైబ్రరీ, శుద్ధి చేసిన తాగునీరు, మహిళలకు పూర్తి భద్రతతో కూడిన వాతావరణం ఇక్కడ మీ కోసం సిద్ధంగా ఉంది. ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా మారే మీ ప్రయాణం ఇక్కడ నుంచే ప్రారంభం.
Hello everyone, I am Narendra from Vizianagaram district. School assistant English prepare అవుతున్నటువంటి DSC aspirants అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వస్తున్నాను. అది ఏంటంటే, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ 2026లో జాబ్ సంపాదించాలి అని అనుకునే వారికి ఒక మంచి ప్లాట్ఫామ్, ఒక మంచి సబ్జెక్ట్, ఒక మంచి గైడ్లైన్స్ అనేది ఎక్కడ దొరుకుతుందంటే కడప ప్రసాద్ రెడ్డి సార్ దగ్గర మాత్రమే దొరుకుతుంది అని నేను ఖచ్చితంగా చెప్పగలను. నేను 2025 మెగా DSCలో ఇంగ్లీష్ స్కూల్ అసిస్టెంట్గా విజయనగరం డిస్టిక్ నుండి జాబ్ సంపాదించడం జరిగింది. నా DSC journey 2012లో స్టార్ట్ చేశాను. అప్పుడు అవనిగడ్డలో ప్రసాద్ రెడ్డి సార్ వచ్చి మెథడాలజీ చెప్పడం జరిగింది. అక్కడి నుండి స్టార్ట్ చేశాను. తర్వాత తర్వాత మా విజయనగరం డిస్టిక్లో పోస్టులు లేకపోవడం వల్ల, కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల అది జాబు నేను సంపాదించలేకపోయాను. కానీ తర్వాత నేను ఎంతగానో నాకు నేను స్ట్రెంగ్తన్ అయ్యి మరలా సార్ చెప్పినటువంటి నోట్స్, మెటీరియల్, మెథడాలజీ మాత్రమే కాదు, లిటరేచర్, టెక్స్చువల్ గ్రామర్ అన్నీ కూడాను. ఎవరైతే నెక్స్ట్ DSCలో జాబ్ కావాలి అని అనుకుంటే వాళ్ళు తప్పకుండా సార్ గైడ్లైన్స్ ప్రకారం సార్ దగ్గర కోచింగ్ తీసుకుని మీరు తప్పకుండా విజయం సాధించగలరని నేను ఆశిస్తున్నాను. Thank you very much.
Yes, so ఈరోజు మనం ఒక అవార్డును తీసుకుంటున్నాం. 2025వ సంవత్సరంలో సాహిత్యంలో భాగంగా సో నావెల్స్కి, ఆ తర్వాత షార్ట్ స్టోరీస్కి, సో కొత్త కొత్త బుక్స్ని రాసినప్పుడు ఇచ్చేటువంటి బుకర్ ప్రైజ్ దగ్గరికి వెళ్తున్నాం. సో Booker Prize 2025. So దీని యొక్క డీటెయిల్స్ దగ్గరికి వెళ్తున్నాం. సో 2025 సంవత్సరానికి గాను బుకర్ ప్రైజ్ని సో కెనడియన్, హంగేరియన్, బ్రిటిష్, అంటే సాధారణంగా రైటర్స్ అనేటువంటి వాళ్ళు కేవలం ఒక దేశానికే పరిమితం కాకుండా వివిధ దేశాల్లో సిటిజన్షిప్ తీసుకుంటూ ఉంటారు. సో ఈ విధంగా కెనడా, హంగేరీ మరియు బ్రిటన్, సో మూడు పౌరసత్వాలు కలిగినటువంటి ఒక రైటర్కి వచ్చింది. అతని పేరే డేవిడ్ సలాయ్. సో డేవిడ్ సలాయ్ అనేటువంటి రచయితకి అతను రాసినటువంటి ఫ్లెష్ అనేటువంటి ఒక పుస్తకానికి, సో Booker Prize 2025 వచ్చింది. ఇది వరుస క్రమంలో 57వ వ్యక్తి ఇతను. సో 57వ వరుస క్రమంలో ఇప్పటి వరకు బుకర్ ప్రైజ్ను తీసుకున్నటువంటి వ్యక్తుల్లో ఇతను 57వ వ్యక్తి. సో బుకర్ ప్రైజ్ని ఎప్పటి నుంచి ఇస్తున్నారు అంటే 1968 నుంచి ఇస్తున్నారు. 1968 నుంచి Booker McConnell Limited, Booker McConnell Limited అనేటువంటి ఒక ఫుడ్ డిస్ట్రిబ్యూటర్ సాధారణంగా సో మనలాంటి డెవలపింగ్ కంట్రీలో ఇటువంటి కష్టంని మనం చూడం, కానీ సో ఆల్రెడీ డెవలప్డ్ కంట్రీస్లో చాలామంది ఫిలాంథ్రఫిస్టులు తమ దగ్గర ఉండేటువంటి మొత్తాన్ని ఎవరైతే సమాజ సేవకు పాటుపడుతున్నారో, సమాజంలో సమాజాన్ని ఏదో కొంచెం అప్గ్రేడ్ చేయాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళని గుర్తించి వాళ్లకు తగిన ప్రోత్సాహం ఇవ్వడం అనేటువంటిది సో డెవలప్డ్ కంట్రీస్లో ఉన్నటువంటి విషయమే. ఆ విధంగా సాహిత్యంలో భాగంగా సో ఈ విధంగా మంచి మంచి బుక్స్ని, మంచి మంచి థీమ్స్ని కాంట్రిబ్యూట్ చేసేటువంటి వాళ్ళకి 1968 నుంచి సో ఈ food distributor company Booker McConnell Limited అనేటువంటిది కొంత మొత్తాన్ని ఇస్తూ ఉండేదన్నమాట. సో ఆ మొత్తాన్ని వాళ్ళ కంపెనీలో మొదటి పేరైనటువంటి సో బుకర్ అనేటువంటి పదాన్ని తీసుకొని దీనికి ప్రైస్ పెట్టినారు. సో 1968 నుంచి ఇప్పటి వరకు 56 మందికి ఈ బుకర్ ప్రైజ్ని ఇచ్చారు. 57వ వ్యక్తి డేవిడ్ సలాయ్. డేవిడ్ సలాయ్ రాసినటువంటి ఫ్లెష్ అనేటువంటి పుస్తకానికి 2025 సంవత్సరానికి బుకర్ ప్రైజ్ వచ్చింది. సో ఇతను కెనడా, హంగేరీ, బ్రిటిష్ దేశాల యొక్క పౌరసత్వాన్ని కలిగినటువంటి ఒక ఫ్రీలాన్స్ రైటర్. సరే, ఒక్కసారి డేవిడ్ సలాయ్ యొక్క ఫ్రేమ్ని కూడా మనం చూద్దాం. సో డేవిడ్ సలాయ్ ఇతను రాసినటువంటి బుక్ పేరే సో ఫ్లెష్ అనేటువంటి పుస్తకం, ఫ్లెష్ అనేటువంటి పుస్తకం. సో ఈ పుస్తకాన్ని రాసినందుకు గాను డేవిడ్ సలాయ్కి 50,000 పౌండ్ల నగదు బహుమతి కూడా ఇచ్చారు. సో 50,000 పౌండ్స్, ఇది 50,000 పౌండ్స్ అంటే మన యొక్క ఇండియన్ కరెన్సీలో దాదాపు 54 లక్షల వరకు డబ్బు క్యాష్ ఇచ్చారనమాట. సో ఎవరికి? డేవిడ్ సలాయికి. సో డేవిడ్ సలాయ్ నో ఈ సంవత్సరానికి గాను బుకర్ ప్రైజ్ తీసుకున్నారు. అయితే డేవిడ్ సలాయ్ నో ఈ 2025 బుకర్ ప్రైజ్ విన్ అయినాడు. సో మొదట ఏం చేస్తారంటే, సాంప్రదాయం ఏంటి అంటే ఈ మేనేజ్మెంట్, ఒక్కసారి మేనేజ్మెంట్ని మనం బ్రీఫ్ చేసుకుందాం. మళ్ళా 1968లో సో బుకర్ మ్యాక్కనల్ లిమిటెడ్ అనేటువంటి ఫుడ్ డిస్ట్రిబ్యూటర్ ఈ యొక్క ప్రైజ్ని ఇవ్వడం స్టార్ట్ చేసినారు. అయితే మొదట్లో కేవలం 5,000 పౌండ్లే ఉండే. ఆ తర్వాత సో ఇది మ్యాన్ గ్రూప్ చేతిలోకి వెళ్ళింది. అంటే రకరకాల కారణాల వల్ల సో ఆ బుకర్ మ్యాకనల్ సో అమౌంట్ని ఇవ్వడంలో కొంచెం ఇబ్బందులు పాలవుతుంటే సో మరో philanthropist group Man group, so ఈ మ్యాన్ గ్రూపును ఈ బుకర్ ప్రైజ్ని ఇవ్వడం స్టార్ట్ చేసింది. ఆల్మోస్ట్ 2019 వరకు మ్యాన్ గ్రూప్ వాళ్ళే ఈ బుకర్ ప్రైజ్ని ఈ విధంగా కాంట్రిబ్యూట్ చేసినటువంటి లిటరరీ కాంట్రిబ్యూటర్స్కు ఇస్తూ ఉండేరనమాట. సో 2019 వరకు దీని యొక్క పేరు మ్యాన్ బుక్కర్గా మారిపోయింది. ఎందుకంటే so already Booker company Booker McConnell company దీన్ని ఇస్తూ ఉండేది. అయితే మ్యాన్ గ్రూపు ఎంటర్ కావడం వల్ల దీన్ని మ్యాన్ బుకర్ ప్రైజ్గా 2019 వరకు సేమ్ బుకర్ ప్రైజ్నే మ్యాన్ బుకర్ ప్రైజ్గా కూడా అనేటువంటి వాళ్ళు అనమాట. అయితే తిరిగి దీనిని క్రాంక్ స్టార్ట్ అనేటువంటి మరొక కంపెనీ సో ఇప్పుడు అమౌంట్ని స్పాన్సర్ చేస్తుంది. సో క్రాంక్ స్టార్ట్ తీసుకునేటప్పుడు మళ్ళా దీని పేరును మ్యాన్ బుకర్ కాకుండా బుకర్ ప్రైజ్గానే సో దీన్ని తిరిగి రీస్టోర్ చేసి ఉన్నారు. అంటే ఓవరాల్గా బుకర్ ప్రైజ్ అనేటువంటిది బుకర్ మ్యాకనల్ లిమిటెడ్ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ 2002 వరకు, సో 2002 వరకు సో బుక్కర్ అనే పిలిచేవాళ్ళు. తర్వాత 2002 నుంచి మ్యాన్ గ్రూప్ చేతిలోకి పోవడంతో మ్యాన్ బుక్కర్ అయింది. తిరిగి క్రాంక్ స్టార్ట్ కంపెనీ దీన్ని బుక్కర్గానే ఇస్తుంది అనమాట. సరే, వీళ్ళు క్యాష్ ప్రైజ్ ఇచ్చి వాళ్ళను ఇంకొంచెం ఎంకరేజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. రైట్. సో ఇది బుకర్ నో కంపెనీకి సంబంధించినటువంటి సో ప్రైజ్ని స్పాన్సర్ చేసేటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అయితే సో ఇక్కడ ఏం చేస్తారు అంటే, సో మొదట ఒక 6 నావెల్స్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. సో బుకర్ ప్రైజ్ని ఇచ్చే ముందు ప్రపంచంలో జనాలను ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసినటువంటి లేదా ఎక్కువ మంది రీడర్షిప్ కలిగినటువంటి, సో రాసినటువంటి లిటరరీ స్టైల్ బాగా ఉంటే ఒక 6 నవలల్ని తీసుకుంటారు మొదట. సో షార్ట్ లిస్ట్లోకి తీసుకుంటారు. షార్ట్ లిస్ట్లోకి తీసుకున్నటువంటి వాళ్ళకి సో 6 నవలలు తీసుకుంటారు. ఈ 6 నవలలు తీసుకున్న వాళ్ళకి కూడా కొంత ప్రైస్ అమౌంట్ దాదాపు 2,67,000 రూపాయలు మన ఇండియన్ కరెన్సీ. సో 2,67,000 రూపాయలు సో వాళ్ళకి కూడా ప్రైజ్ మనీ ఇస్తారు. అయితే ఈ షార్ట్ లిస్ట్లో మన ఇండియన్ రైటర్ అయినటువంటి so Arundhati Roy, yes right. So ఒక్కసారి నేను ఆ షార్ట్ లిస్ట్ చేసినటువంటి ఆ 6 నావెల్స్లో సో కిరణ్ దేశాయ్, అరుంధతి రాయ్ కాదు, కిరణ్ దేశాయ్. సో కిరణ్ దేశాయ్ యొక్క నావెల్ కూడా, సో కిరణ్ దేశాయ్ రాసినటువంటి ఏ నావెల్ ఈ షార్ట్ లిస్ట్లోకి వచ్చింది అంటే the loneliness of Sonia and Sunny. So the loneliness of Sonia and Sunny. So ఈ పుస్తకము షార్ట్ లిస్ట్లోకి వచ్చింది. సో ఓవరాల్గా సో 2025 Booker Prize Winner వచ్చేసి డేవిడ్ సలాయ్. సో ఇతను so Canadian, Hungarian, British citizenship కలిగినటువంటి ఒక ప్రొలిఫిక్ రైటర్ ఇతను. సో ఓవరాల్గా షార్ట్ లిస్ట్ చేసినటువంటి 6 నవలలను కాదని ఇతనికి అంటే షార్ట్ లిస్టు 6ఇంటిలో ఇతను కూడా ఉన్నాడు, డేవిడ్ సలాయ్ కూడా ఉన్నాడు. మిగిలిన 5ంటిని కాదని ఇతను ఈ 2025 సంవత్సరానికి బుకర్ ప్రైజ్ని సొంతం చేసుకున్నాడు. సో దీనిని గ్రేట్ బ్రిటన్లో ఉన్నటువంటి so Old Billingsgate అనేటువంటి ప్రాంతంలో లండన్లో ఉంటుంది ఇది. సో ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమంలో 56వ Booker Prize Winner అయినటువంటి సమంత హార్వే చేతుల మీదుగా ఇతనికి ఈ బహుమతిని ప్రదానం చేశారు. సో ఒక్కసారి సో సమంత హార్వేని కూడా మనం చూసేటువంటి ప్రయత్నం చేస్తాం. సో ఈమె Samantha Harvey. So Samantha Harvey 56వ బుకర్ అంటే 2024లో సో సమంత హార్వే నో బుకర్ ప్రైజ్ తీసుకున్నది ఈమె చేతుల మీదుగా. సో 57వ బుకర్ ప్రైజ్ విన్నర్ అయినటువంటి డేవిడ్ సలైకి సో బుకర్ ప్రైజ్ని సో లండన్లో ఉండేటువంటి సో ఓల్డ్ బిల్డింగ్స్ గేట్ అనేటువంటి ప్రాంతంలో ప్రదానం చేశారు. సో డేవిడ్ సలైకి 50,000 పౌండ్స్ నో ఇక్కడ నగదు బహుమతి కూడా వచ్చింది. సో డేవిడ్ సలై నో బుకర్ విజేతగా నిలిచినప్పుడు ఈమె ప్రదానం చేసింది. ఎవరు? సమంత హార్వే అనేటువంటి 56th Booker Prize winner so ప్రదానం చేసింది. అయితే ఇక్కడ గమనించాల్సినటువంటి ఇంకొక విషయం ఏంటి అంటే మన యొక్క కిరణ్ దేశాయ్ సో ఆమె రాసినటువంటి the loneliness of Sonia and Sunny అనేటువంటి ఇది షార్ట్ లిస్ట్లోకి వచ్చింది 2025 సంవత్సరానికి అని చెప్పినాం కదా. అయితే గతంలో ఐదు మంది ఇండియన్స్కి సో ఈ బుకర్ ప్రైజు వచ్చి ఉంది. సో అందులో 1976లో మొట్టమొదటిసారి విఎస్ నైపాల్కి బుకర్ ప్రైజ్ వచ్చింది. సో నైపాల్ రాసినటువంటి so in a free state అనేటువంటి నావెల్కి గాను సో బుకర్ యాజమాన్యం ఇతనిని అవార్డుతో సత్కరించింది. ఇది 1976లో, 1971లో మొట్టమొదటిసారి మనకు బుకర్ ప్రైజ్ని విఎస్ నైపాల్ తీసుకున్నాడు. విఎస్ నైపాల్ సో వీళ్ళ పేరెంట్స్ ఇండియన్స్ అనమాట. సో ఇతను born and grew up in Trinidad. So Trinidad born. So Trinidad born అనమాట. సో వెస్టిండీస్లో ఉండేటువంటి ట్రినిడాడ్లో ఇతను పుట్టినాడు. సో ఇతను రాసినటువంటి ఇన్ ఏ ఫ్రీ స్టేట్ అనేటువంటి పుస్తకానికి సో బుకర్ ప్రైజ్ 1971లో వచ్చింది. బుకర్ ప్రైజ్ను తీసుకున్నటువంటి మొట్టమొదటి ఇండియన్ ఎవరు అంటే విఎస్ నైపాల్ అని చెప్పాలి. సో ట్రినిడాడ్ బార్న్, వెస్టిండీస్ దీవుల్లో ఉండేటువంటి ఒక దీవి ఇది. సో ఈ ఐలాండ్లో ఇతను పుట్టినాడు. కానీ ఇతని పేరెంట్స్ మాత్రము ఇండియాకు చెందినటువంటి వాళ్ళే కాబట్టి సో ఇండియన్గానే భావిస్తాం. ఇక రెండవ బుకర్ ప్రైజ్ 1981లో సో సల్మాన్ రష్దీకి వచ్చింది. సో సల్మాన్ రష్దీ సో సల్మాన్ రష్దీకి వచ్చింది. సో సల్మాన్ రష్దీ రాసినటువంటి ఏ బుక్కి, ఏ నావెల్కి వచ్చిందంటే సో మిడ్ నైట్స్ చిల్డ్రన్ అనేటువంటి నావెల్కి వచ్చింది. So Midnight's Children అనేటువంటి నావెల్కి వచ్చింది అనమాట. అంటే బుకర్ ప్రైజ్ తీసుకున్నటువంటి రెండవ ఇండియన్ ఎవరు అంటే సల్మాన్ రష్దీ. సో ఇతను ఒక కాంట్రవర్సియల్ రైటర్గా పేరుంది ఇతనికి. సో ఇతని యొక్క థీమ్స్లో చాలా వరకు మన ఏషియా ఖండంలో, సో భారత ఉపఖండంలో ఉండేటువంటి ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, మయన్మార్, నేపాల్ ఈ దేశాలలోనే ఇతని యొక్క స్టోరీ లైన్ అంతా ఉంటుంది. సో మిడ్ నైట్ చిల్డ్రన్ అనేటువంటిది బుకర్ గెలిచినటువంటి ఇతని యొక్క నావెల్. సో ఇది మన ఇండియన్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఆల్మోస్ట్ అన్ని లెక్చరర్ ఎగ్జామినేషన్స్కి ఇది వన్ ఆఫ్ the కాంపోనెంట్స్గా ప్రిస్క్రైబ్ చేసి ఉంటారు. ఓకే, ఆ తర్వాత సో మూడవ బుకర్ ఎవరు అంటే సో 1997లో అరుంధతి రాయ్. సో ఈమె రాసినటువంటి the God of Small Children, the God అనేటువంటి నావెల్కి సో అరుంధతి రాయ్కి 1997లో బుకర్ ప్రైజ్ వచ్చింది. సో ఇటీవల ఎగ్జామినేషన్స్లో చాలా మటుకు సో మనకి అప్లికేషన్ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ను అడిగేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ముఖ్యంగా group 1 services, group 2 services and then sub inspectors, even DSC ఎగ్జామినేషన్లో కూడా ఈ ట్రెడిషన్ వచ్చేసింది. సో కాబట్టి బుకర్ ప్రైజ్ విన్నర్సు సంవత్సరాలు లేదా పుస్తకాలు, సో సంవత్సరము బుకర్ ప్రైజ్ గెలుచుకున్నటువంటి ఇండియన్, సో పుస్తకము, సో ఆ పుస్తకాన్ని రాసినటువంటి ఇండియన్, సో ఈ విధంగా అడగడానికి ఛాన్సెస్ ఉంది, లేదా వరుస క్రమాన్ని అడగడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మనం వీళ్ళందరినీ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇక 2006లో నాలుగవ బుకర్, సో ఈమె కిరణ్ దేశాయ్. సో ఈ కిరణ్ దేశాయ్ యొక్క సో నావెల్ అయినటువంటి the loneliness of Sonia and Sunny అనేటువంటిది 2025 సంవత్సరానికి గాను సో షార్ట్ లిస్ట్ చేయబడినటువంటి 6 నావెల్స్లో ఈమె రాసినటువంటి the loneliness of Sonia and Sunny అనేటువంటి బుక్. అయితే 2006లో కిరణ్ దేశాయ్ the inheritance loss అనేటువంటి ఒక పుస్తకానికి, the inheritance loss అనేటువంటి నావెల్కి కిరణ్ దేశాయికి 2006వ సంవత్సరంలో బుకర్ ప్రైజ్ ఇవ్వడం జరిగింది. అయితే 2008లో చివరిగా మనం బుకర్ ప్రైజ్ గెలుచుకొని ఉన్నాం భారతదేశం తరపున. సో 2008లో ఈ బుకర్ను ఎవరికి ఇచ్చారు అంటే అరవింద్ అడిగా, అరవింద్ అడిగా. సో ఇతను రాసినటువంటి the white tiger అనేటువంటి నావెల్కి గాను సో చివరిసారిగా 2008లో మనం బుకర్ ప్రైజ్ని గెలుచుకొని ఉన్నాం. సో ఓవరాల్గా ఈ 5 మంది ఇండియన్స్కి ఇంతవరకు బుకర్ ప్రైజ్ వచ్చింది. 1971లో మొదటిసారిగా విఎస్ నైపాల్కి, 1981లో సల్మాన్ రష్దీకి, 1997లో అరుంధతి రాయ్కి, 2006లో కిరణ్ దేశాయ్కి, అండ్ then 2008లో అరవింద్ అడిగాకి. వాళ్ళు రాసినటువంటి బుక్స్ను కూడా ఒకసారి మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. So VS Naipaul in a free state, Salman Rushdie Midnight's Children, Arundhati Roy the God of small things, and then Kiran Desai the inheritance loss, and then <clears throat> Aravind Adiga the white tiger. So ఇది క్రమము అనమాట. సో ఓవరాల్గా ఒక్కసారి నేను రివైజ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తా, సో 2025 Booker Prize winner so మనకి ఎవరు? David Szalay. So David Szalay so 2025 57వ 57th Booker Prize winner. So ఇతను 2024లో 56వ బుకర్ అయినటువంటి సమంత హార్వే చేతుల మీదుగా సో ఓల్డ్ బిల్డింగ్స్ గేట్ అనేటువంటి లండన్లోని ప్రాంతంలో ఇతనికి ఈ బహుమతిని ప్రదానం చేయడం జరిగింది. సో 50,000 పౌండ్లు, దాదాపు 54 లక్షల క్యాష్ ప్రైజ్ను కూడా ఇతనికి ఇచ్చారు. అయితే ఒక్కసారి బుకర్ ప్రైజ్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ని గమనించినట్టయితే 1968లో బుకర్ మ్యాకనెల్ అనేటువంటి సో ఫుడ్ డిస్ట్రిబ్యూటర్ ద్వారా ఇది ఇవ్వడం ప్రారంభించింది. అయితే ఆల్మోస్ట్ 2002 వరకు బుకర్ ప్రైజ్ పేరుతోనే వచ్చింది. సో ఆ 2002 తర్వాత సో స్పాన్సర్ మారిపోవడంతో మ్యాన్ గ్రూప్ రావడంతో సో ఇది 2009 వరకు మ్యాన్ గ్రూప్ ఎంటర్ అయింది కాబట్టి దీన్ని మ్యాన్ బుకర్ ప్రైజ్ అని అన్నారు. 2019 తర్వాత మళ్ళీ క్రాంక్ స్టార్ట్ అనేటువంటి కంపెనీ రావడంతో సో క్రాంక్ స్టార్ట్ దీన్ని సో స్పాన్సర్ చేయడం మొదలు పెట్టడంతో తిరిగి పాత పేరైనటువంటి బుకర్ పేరునే కొనసాగిస్తున్నారు. అయితే ఈ డేవిడ్ సలై రాసినటువంటి ఫ్లెష్ అనేటువంటి నావెల్కి 2025 సంవత్సరానికి మనకి బుకర్ ప్రైజ్ ఇచ్చారు కదా, 57వ వ్యక్తి కదా ఇతను. అయితే ఈ ప్రైజ్ విన్నింగ్లో భాగంగా సో మనకి 6 నావెల్స్ని షార్ట్ లిస్ట్ చేస్తారు. ఆ షార్ట్ లిస్ట్ చేసినటువంటి వాటిల్లో కిరణ్ దేశాయ్ రాసినటువంటి the loneliness of Sonia and Sunny కూడా సెలెక్ట్ అయి ఉంది. సో భారతదేశం తరపున ఇప్పటివరకు 5 మందికి ఈ బుకర్ ప్రైజ్ వచ్చి ఉంది. సో 1971లో Trinidad born VS Naipaul, so 1981లో Indian born Salman Rushdie, 1997లో భారతదేశంలో పుట్టినటువంటి అరుంధతి రాయ్, అండ్ then 2006లో భారత్లోనే పుట్టి పెరిగినటువంటి కిరణ్ దేశాయ్, అండ్ then 2008లో చిట్ట చివరిసారిగా సో అరవింద్ అడిగా రాసినటువంటి సో బుక్కి మనకి బుకర్ ప్రైజ్ వచ్చి ఉంది. సో ఈ బుకర్ ప్రైజెస్ గెలుచుకున్నటువంటి VS Naipaul India free స్టేట్కి, సల్మాన్ రష్దీ మిడ్ నైట్ చిల్డ్రన్కి, Arundhati Roy the God of small థింగ్స్కి, and then Kiran Desai the inheritance లాస్కి, and then Aravind Adiga the white టైగర్కి ఈ బుకర్ ప్రైజులు ఇచ్చి ఉన్నారు. సో ఒక్కసారి నేను ఇంగ్లీష్ వర్షన్లో దీనిని మీకు సప్లై చేసేటువంటి ప్రయత్నం చేస్తా. ఇంగ్లీష్ వర్షన్లో దీనిని సప్లై చేసేటువంటి ప్రయత్నం చేస్తా. So Booker Prize for the year 2025 was awarded to Mr. David Szalay, who belonged to the Canadian, Hungarian and British. That means he had no citizenship in Canada and Hungary. So now he is the citizen of Britain. So that's why so all his citizenships were mentioned in a row here. So David Szalay, for his novel Flesh, he got 57th Booker Prize. So actually, so if we wanted to discuss the backdrop details of Booker Prize, Booker Prize was started to give the literary contributors of the world who had contributed so nice themes, nice storylines, nice fiction, and then effective stories. So from 1968 it has been offering to the literary contributors. So up to 2002, so this Booker Prize was sponsored by Booker McConnell Company Limited, so which is a famous food distributor. So in 2002, the management or the sponsor group was changed from Booker McConnell Limited to Man Group. That's why from 2002 up to 2019, this particular prize was titled as Man Booker Prize. But in 2019, so it was again the sponsor was again changed.
So Crankstart was the sponsor from 2019 to till today. So after 2019, the Man Booker Prize was again changed as no Booker Prize. So 2025 Booker Prize was given to David Szalay. So who was the citizen of Canada, Hungary, and who is the citizen of British now. So he is the 57th person got this prize for the sake of his novel Flesh. Actually, while announcing the winner, so the management of Booker Prize, the sponsor of Booker Prize, the jury of Booker Prize, so may shortlist 6 novels. Among those 6 novels, our Indian born, so Kiran Desai novel was also selected. So from these 6 novels, one work will be announced as the winner of that particular year. So in those 6 shortlist works, our Indian lady literary contributor Kiran Desai's work, so the loneliness of Sonia and Sunny was also selected. So the winner will be given 50,000 pounds, that is almost 54 lakhs, 53 lakhs 50,000 actually. So 54 lakhs amount cash prize will be given. So this is the process actually. So previously before this David Szalay, 5 Indians got this Booker Prize. So in 1971, V.S. Naipaul, Trinidad born, for his In a Free State work, and then in 1981, Salman Rushdie for Midnight's Children. So in 2000, yeah, in 1997, Arundhati Roy for the God of Small Things. In 2006, Kiran Desai, The Inheritance Laws, for the work Inheritance Laws. And finally in 2008, so Aravind Adiga got Booker Prize, so for his contribution with the title The White Tiger. So this is the total information regarding the Booker Prize and its felicitation to 2025. So this is the information. Just you have to put in mind that so this Booker Prize of 2025 was given to David Szalay. So it is the 57th one. 50,000 pounds will be given in our Indian currency, 53 lakhs 50 thousands. So it's almost to 54 lakhs. So that is the information regarding Booker Prize.